తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. సాధారణంగా నా వెనకాల మీరు ఫోటో చూడంగానే మళ్ళీ వచ్చిందిరా Jyoti Malhotra గురించి చెప్తాడు తిరుమల రెడ్డి అనుకోవచ్చు. కానీ Jyoti Malhotra గురించి ఇన్వెస్టిగేషన్లో రోజుకొక కొత్త పాయింట్ బయటకు వస్తుంది. పోలీసులు ఆమె మాట్లాడుతున్న తీరు చూసి అవాకైపోతున్నారు హర్యానా పోలీసులు. ఎన్ఐఏ ఇంటెలిజెన్స్ అంతా ఇప్పుడు ఆమె ఏదైతే పోలు హర్యానాలో పోలీస్ స్టేషన్లో ఉందో పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతోంది. ఎందుకంటే Jyoti Malhotra చెబుతున్న మాటలు అంత భయాన్ని కలిగిస్తున్నాయి. ముఖ్యంగా ఈ దేశానికి ఇట్లాంటి ద్రోహులు ఉన్నారా, ఈ దేశంలో పుట్టారా అటువంటి ద్రోహులు అనే భావన కలుగుతోంది. ఆమె నుంచి ఇవాళ అందుతున్న మొదటి సమాచారం ఏందో తెలుసా? Jyoti మల్హోత్రాని ఐఎస్ఐ చాలా డైరెక్ట్గా రిక్రూట్ చేసుకుంది. Jyoti Malhotra కూడా ఆమె హిందువుగా పుట్టినప్పటికీ, ఆమె Jyoti Malhotra అయినప్పటికీ Jyoti Malhotra కూడా ఒక ఉగ్రవాదే అని కన్ఫర్మ్గా తెలుస్తోంది. ఎందుకంటే Jyoti Malhotra ఏం చేసేదంటే తెలుసా, రోజు అఠారీ వాఘా బార్డర్ ఉంటుంది కదా, మన అఫీషియల్ ఎంట్రీ కదా భారత్ pakistan కి, వాఘా బార్డర్ దగ్గర ఉండి ఎవరైనా డిప్లొమాట్స్ ఏదైనా ప్రోటోకాల్ కావచ్చు, సాధారణంగా ఏజెంట్స్, రా ఏజెంట్స్ కానీ వాళ్ళు కానీ దేశ సరిహద్దులను దాటి ఏం చేస్తారంటే pakistan లోకి వెళ్ళి నిఘా వ్యవస్థని బలోపేతం చేయడం, అక్కడ జరుగుతున్న ఇదంతా మన సినిమాలో చూస్తున్నాక నిజంగా జరుగుతుంటుంది. అయితే ఇటువంటి ఏజెంట్స్ pakistan లోకి ఎవరెవరు ఎంటర్ అవుతున్నారో ఆ డీటెయిల్స్ పంపించమని ఐఎస్ఐ Jyoti మల్హోత్రాకి అతిపెద్ద అసైన్మెంట్ ఇచ్చింది. అందుకనే ఆమె అంత ధనవంతురాలుగా మారిపోయింది. అందుకనే ఇన్ని దేశాలు తిరగగలిగింది, అన్ని పైసలు ఖర్చు పెట్టుకోగలిగింది, అంత లగ్జరీ లైఫ్, ఏడుకు పోయినా ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ హోటల్లో ఉంది ఆమె. ఒక్కసారి ఆమె ఎక్స్పెన్సెస్ హిస్టరీ తీస్తే పోలీసులు షాక్ అయిపోయారనమాట. ఆ అకౌంట్లో పైసలేంది, ఆమె ఖర్చు పెట్టిన పైసలేంది, ఆమెకి ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి పైసలు అని చెప్పేసి. సో ఐఎస్ఐ ఈ డబ్బులు ఇస్తూ వచ్చింది ఆమెకి. ఐఎస్ఐ ఏం చేసింది, ఎవరైతే అఠారీ వాఘా బార్డర్ ఉందో ఆ బార్డర్ నుంచి బార్డర్కి ముందు వరకు మన ఏజెంట్స్ అయినా కొంత ప్రోటోకాల్తో వస్తారు కదా, ఎవరెవరు ప్రోటోకాల్తో వస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ నాకు ఇవ్వండి అని అప్పచెప్పింది. ఆ చార్ట్ వివరాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలోకి వచ్చాయి, పోలీసులు రిలీజ్ చేశారు బయటికి హర్యానా పోలీసులు. ఆ చార్ట్ వివరాలు చూస్తే మీకు అర్థమవుతాయి. ఇదొకటే కాదు, Jyoti మల్హోత్రాకి ఐఎస్ఐ ఇచ్చిన రెండో అసైన్మెంట్ ఏంటంటే భారతదేశంలో ప్రముఖ ఆలయాల్ని ఆమె సందర్శించాలి. ఆలయాల్ని సందర్శించి ఆ ఆలయాల్లో సంబంధించిన three sixty three sixty degrees videos record చేయాలి, వాటి సమాచారాన్ని తెలుసుకోవాలి, అక్కడ సెక్యూరిటీ వ్యవస్థల గురించి తెలుసుకోవాలి. ఆ డేటా అంతా ఐఎస్ఐ అందిస్తే ఐఎస్ఐకి, ఐఎస్ఐ దాన్ని దగ్గర పెట్టుకొని భారత్పై దాడికి కుట్ర చేస్తుంది, లేకపోతే ఆలయాలపైన దాడికి కుట్ర చేస్తుంది. ముఖ్యంగా హిందూ ఆలయాలని టార్గెట్ చేసి Jyoti మల్హోత్రాని హిందూ ఆలయాల్ని విజిట్ చేసే విధంగా ఒక కొత్త ప్లాన్ గీసింది ఐఎస్ఐ అనేది ఇవాళ ఆమె విచారణలో బయటపడుతున్న విషయం.
ఎంత ప్రమాదకరం చూడండి. మూడో టాస్క్ ఏంటంటే Jyoti మల్హోత్రాకి తనలాగా ఎవరైతే యూట్యూబర్స్ ఉంటారో, ట్రావెలర్స్ ఉంటారో, ట్రావెలింగ్ వీడియోలు చేసే యూట్యూబర్స్ ఉంటారో వాళ్ళని వెతికి పట్టుకొని వాళ్ళని ఈ ముసుగులోకి లాగటం. అంటే ఐఎస్ఐకి పరిచయం చేసి వాళ్ళకి డబ్బులు ఇప్పించి వాళ్ళ ద్వారా డబ్బులు ఇచ్చి రిక్రూట్ చేయటం. అంటే ఇంకొక ఇంకొక గూఢాచారిని రిక్రూట్ చేయటం Jyoti మల్హోత్రాకి ఇచ్చిన మూడో అసైన్మెంట్. అంటే ఫస్ట్ అటారీ బార్డర్ నుంచి ఎవడెవడు వస్తున్నాడో ఏజెంట్స్ గుర్తించడం, రెండోది వచ్చేసి టెంపుల్స్, india లో ఉన్న హిందూ టెంపుల్స్ని, ప్రముఖమైన హిందూ టెంపుల్స్ని ఐడెంటిఫై చేయడం, మూడోది వచ్చేసి యూట్యూబర్స్ కానీ లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ వీళ్ళని రిక్రూట్ చేయటం ఐఎస్ఐకి. pakistan నేరుగా యుద్ధం చేయదు, అదే జరుగుతుందిలా. pakistan దొంగ యుద్ధమే చేస్తుంది, అదే చేస్తుంది. ఏం చేసింది నిజంగా? ఇప్పటికూ ఎన్ఐఏ కానీ ఎన్ఐ ఎన్ఐఏ కానీ లేకపోతే మన ఇంటెలిజెన్స్ కానీ చాలా స్పష్టంగా చెప్తుంది, ఎప్పుడైతే Jyoti Malhotra పహల్గామ్ వెళ్ళిందో, వెళ్ళి ఆ వీడియోలు రికార్డ్ చేసిన తర్వాత pakistan కూడా వెళ్ళింది. పహల్గామ్ వీడియోస్ రికార్డ్ చేసిన తర్వాత pakistan కి వెళ్ళింది, అక్కడ ఐఎస్ఐ వాళ్ళతో మాట్లాడింది అధికారికంగా. అంతేకాదు ఐఎస్ఐ ఏజెంట్స్తో ఆమె టచ్లో ఉన్న వాట్సాప్ చాట్ డీటెయిల్స్ కూడా బయటకు వచ్చేసాయి. అంటే Jyoti Malhotra ఎంత ప్రమాదకరంగా మారిందో చూడండి. నేను అనుకున్న ఒక స్టోరీలో నేను చెప్పాను, Jyoti Malhotra ఎవరైతే ఈమె టెర్రరిస్టులకు సపోర్ట్ చేసింది, గూఢచర్యం చేసిందో, వెళ్ళిపోయిందో, ఇక దేశంలో ఉన్న మిగతా ఇన్ఫ్లుయెన్సర్లు అందరినీ ఇవాళ విచారించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళు సమాజం కోసం చేయొచ్చు, ప్యాషన్తో పనిచేయొచ్చు, ఇంట్రెస్ట్గా పనిచేయొచ్చు, అయినప్పటికీ కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ సోషల్ మీడియాలో పుట్టగొడుగు లాంటి ఛానల్స్ ఉన్నాయి. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు బయటకు వెళ్ళి వీడియోలు చేస్తున్నారు, లేకపోతే ఇటువంటి ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. ఈ మధ్యలో మనమే చూసాం బెట్టింగ్ యాప్స్, ఈ దేశాన్ని ఈ సమాజాన్ని నాశనం చేసే బెట్టింగ్ యాప్స్లో మన సెలబ్రిటీలు కూడా ఉండి తగలడ్డారు, అలా వాళ్ళు కూడా ప్రమోట్ చేస్తూ వచ్చారు. వీళ్ళంతా సమాజ ద్రోహులు. Jyoti Malhotra లాంటి వాళ్ళ చేతిలో, అచ్చా మీకు చెప్పినా మర్చిపోయినా, Jyoti Malhotra ఈ నేపథ్యంలోనే పూరి, ఒడిశాలోని పూరికి టూర్ వేసింది. అక్కడ ప్రియాంక సేనాపతి అని చెప్పేసి ఒక యూట్యూబర్ని కలుసుకుంది. ఆమెకి పద్నాలుగు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆమెని ఈమె pakistan కూడా తీసుకుపోయింది. ప్రియాంక సేనాపతి ఇంకా ఉచ్చులో ఇరుక్కోలేని తెలుస్తుంది. అక్కడ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, ఇంకా అప్డేట్ రావాలి. ప్రియాంక సేనాపతి ఫాదర్ చాలా స్పష్టంగా చెప్తున్నారు, మా అమ్మాయికి ఏమైనా సంబంధాలు ఉంటే మేము విచారణ సహకరిస్తామని చెప్పేసి. అంటే ప్రియాంక సేనాపతి లాంటి వ్యక్తుల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి డబ్బు ఎరవేసి వాళ్ళని pakistan టూరిజం తీసుకెళ్ళి అక్కడ ఐఎస్ఐ తో పరిచయాలు ఏర్పాటు చేసి వాళ్ళకి డబ్బులేసి వాళ్ళకి వాళ్ళ ద్వారా ఈ దేశ రహస్యాల్ని పంపించడం అనేది Jyoti Malhotra ముందున్న టాస్క్. ఎంత సిగ్గులేని ఇంకో విషయం ఏం చెప్పనా, అస్సలు భయపడట్లేదట పోలీసులు అడుగుతుంటే. నాకు వాక్ స్వాతంత్రం ఉంది, నన్ను ఎట్లా ప్రశ్నిస్తారు మీరు అంటుందండి పోలీసుల్ని. ముదిరిపోయింది, ముదిరిపోయిన మాటలే కదా ఇవి. ఈ దేశంలో ఇరవై ఆరు మంది అమాయకులు అన్యాయంగా చనిపోతే ఉగ్రవాదులు వచ్చి కష్ పహల్గామ్లో అన్యాయంగా చంపేస్తే Jyoti Malhotra కూడా వీడియో రిలీజ్ చేసింది వాటి మీద, మనం కశ్మీర్కు వెళ్ళాలా వద్దా అని ఆలోచించుకోవాలి అని. అంటే ఈ దేశాన్ని నాశనం చేయాలన్న ఆలోచన Jyoti Malhotra బ్రెయిన్లో చాలా స్పష్టంగా ఉంది. ఇటువంటి జ్యోతి మల్హోత్రాలు ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పటికో పదకొండు మంది దొరికారు. ఇప్పుడు మొత్తం ఇంటెలిజెన్స్ వ్యవస్థ అంతా, కౌంటర్ ఇంటెలిజెన్స్ మొత్తం అంతా ఈ ఇన్ఫ్లుయెన్సర్ల మీద పడ్డది. గుర్తుపెట్టుకోండి, ఈ దేశానికి మీరు ద్రోహం చేస్తే, ఈ దేశానికి మీరు ఏమాత్రం ద్రోహం చేస్తే, బెట్టింగ్ యాప్స్ని మేము భరించలేకపోతున్నాం, ఈ దేశాన్ని మీరు ద్రోహం చేస్తే మిమ్మల్ని దేశం క్షమించదు. మీరేం చేస్తారో చెప్పండి ప్రేక్షకులుగా. ఇటువంటి దేశద్రోహుల్ని మీరేం చేస్తారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.